కేరళ ప్రభుత్వం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కక్షపూరితమైన చర్యలు మానుకోవాలని, కేరళకు అందించవలసిన సహాయం అందించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు డిమాండ్ చేశారు. సిఐటియు, ఏఐకేఎస్, ఏఐఏడబ్ల్యూలు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఉమ్మడి కార్యక్రమంలో భాగంగా కేరళ సంఘీభావ సభను కార్మిక కర్షక భవనం నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు.
ఈ సభలో రైతు సంఘం జిల్లా సహాయక కార్యదర్శి కృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయక కార్యదర్శి నాగన్న, సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ్, సిఐటియు న్యూ సిటీ కార్యదర్శి సిహెచ్ సాయిబాబా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి అంజిబాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కేరళ రాష్ట్ర ప్రభుత్వం పట్ల అనుసరిస్తున్నటువంటి విధానాలు సరైనవి కావని అన్నారు. కేరళ ప్రభుత్వానికి అందవలసిన ఆర్థిక సహాయం అందజేయకుండా ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. కేంద్రం నుంచి కేరళ ప్రభుత్వానికి దాదాపు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందవలసి ఉందని, కానీ సహాయం అందజేయకుండా నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. విద్య విషయంలో నూటికి నూరు శాతం అక్షరాస్యత సాధించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ముప్పై ఆరు వేల మందికి భూ పంపిణీ చేసిందని, కార్మికులకు బాసటగా నిలుస్తూ కనీస వేతనాలు అమలు చేయడం, ఫ్యాక్టరీలు మూతపడకుండా కాపాడడం లాంటి చర్యలు చేపడుతుందని తెలిపారు.
కాబట్టి కరపత్రం కూడా వేసినాము, మీకు కరపత్రాలు కూడా ఇచ్చింటారు. కరపత్రాల ద్వారా, పత్రికల ద్వారా కూడా మనం ప్రచారం చేయాలి. మనం కేరళకి అండగా నిలబడాలని చెప్పి మనం ఈ సందర్భంగా ఆ, మనవి ఆ రకంగా ప్రతిజ్ఞ పూనాలని చెప్పి ఈ సభ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.